టమాటా రైతులకు నమస్కారము. ఈరోజు కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. చిన్నకాయలు, పొడికాయలు, గోలికాయలు ఇవన్నీ తీసుకుంటే మనకు 50 రూపాయల కాంచి 150 రూపాయల వరకు తీసుకున్నారు. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే 170, 180 రూపాయల కాంచి 250 వరకు అయితే తీసుకున్నారు. ఇంకా ఫస్ట్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే 280 రూపాయల కానించి 290, 300 వరకు అయితే తీసుకున్నారు. ఇంకా టాప్ ధరల విషయానికి వస్తే మంచి కాయలు మండికి రెండు లాట్ మాత్రం టాప్ రేట్లు పడుతున్నాయి. 330, 340, 350 అయితే పడుతుంది. ఇప్పుడు దాకా వేలంపాటు తీసుకుంటే టాప్ రేటు 15 కేజీల బాక్సు 350 రూపాయలు అయితే లాట్ అయితే పడింది. ఈ మండి ఒకటి రెండు లాట్లు మాత్రం టాప్ రేట్లు పడుతున్నాయి. ఎవరైతే తీసుకుంటే సూపర్ కాయలు మంచి క్వాలిటీ కాయలు కూడా మనకు 300 రూపాయలు అయితే పడుతున్నాయి. ఇది కలకడ టమాటా మార్కెట్ సంబంధించిన సమాచారం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.